విష్ణు పురాణం ప్రథమాంశం 28వ అధ్యాయం ప్రారంభం. దక్షవంశము అభివృద్ధి. మారీషకు పుత్రుడై జన్మించిన దక్షుడు పూర్ణచంద్రుని వలె పెరిగి పెద్దవాడై తాను నిర్వర్తించవలసిన విధులను అన్నింటినీ పూర్తి చేసి బహుకాలం తపస్సు చేసి ఆ శ్రీ మహావిష్ణువును మెప్పించాడు. ఆయన దక్షుని తపోదీక్షకు మెచ్చి తాను మారీష ప్రచేతసులు ఇచ్చిన వరము అనుసారము ఆయనను ప్రజాపతిని కమ్మని సృష్టి నిర్మాణము జరుపుమని సెలవిచ్చెను. ఆ అనంతుని ఆజ్ఞానుసారం దక్షుడు ప్రజాపతి అయి సృష్టి నిర్మాణమును పూనుకొనెను. ముందుగా ఆయన తన మనస్సు చేతనే భూత సృష్టి గావించెను. మొదటగా ఆయన సృష్టించినది దేవతలను. వారిని ఆయన జరామరణములు లేనివారిగా చేసి స్వర్గమునకు పంపివేశెను. ఆ పైన గంధర్వ కిన్నెర యక్ష రాక్షసులను, భూత పిశాచ భూచార ఖేచర గణములను సృష్టించెను. ఆ పైన మృగములు, పక్షులు, పాములు, కీటకములు మొదలగు సకల జీవులను సృష్టించెను. కానీ దాని వలన ప్రజావృద్ధి సంతృప్తిగా జరగలేదు. అందుచే ఆయన ఆలోచించి మైథున ధర్మము చేత ప్రాణులను సృజింపవలనని తలిచెను. వరుణ ప్రజాపతి కుమార్తె అసిక్నిని పరిణయమాడెను. ఆమె కూడా మహాతపస్విని, పతివ్రత శిరోమణి. భర్త యొక్క ఆలోచనను ఎరిగి ప్రజాభివృద్ధి చేయవలెనన్న దక్షుని సంకల్పమునకు అనుకూలముగా దాంపత్యము చేసి 5000 మంది కుమారులను కనెను. వారికి హర్యస్వులు అను నామము ఏర్పడినది. ఒకనాడు దక్షుడు వారిని పిలిచి, నాయనలారా, మీరు వివాహాలు చేసుకొని సంతానోత్పత్తిని కావింపుము, ప్రజాభివృద్ధిని చేయమని తెలియజేయగా వారు అలాగేననిరి. కానీ నారదుడు వారి ప్రయత్నము భంగపరచవలనని తలిచి, కుమారులారా, క్షణికములకైన శారీర వాంఛల కోసం మీరు పరమాత్మను వదిలివేయటం మంచిది కాదు. ముందుగా మీరు ఈ ధరణి ఆది అంతములను సౌందర్యముగా తెలుసుకొనండి. ఆపై ప్రజా సృష్టిని గురించి ఆలోచించండి అనగా వారు పృథ్వీతలమున అన్ని వైపులా పరిశీలించదలమని వెళ్ళిపోయిరి. ఆ పైన ఎంత కాలమైనను వారు తిరిగి రాకుండిరి. అప్పుడు దక్షుడు వైతరిణి అను ఆమెను వివాహం చేసుకుని 1000 మంది పుత్రులను పొందెను. వారికి సబాలస్వులనే నామధేయము ఏర్పరిచి వారిని కూడా సంతానోత్పత్తి చేయమనెను. అప్పుడు నారదుడు వారికి కూడా తపోదీక్ష వైపు మళ్లించి వేశాను. వారు అన్నలను వెదకమని తెలిపి జాడ లేకుండా వెళ్ళిపోయిరి. వారి గురించి ఎదురుచూసి విసుగు చెందిన దక్షుడు ఈసారి వైతరిణి అందు 60 మంది కుమార్తెలను పొందెను. వారిలో 10 మంది కుమార్తెలను ధర్మునకు ఇచ్చి వివాహం చేసెను. వారు విశ్వ, సాధ్య, అరుంధతి, బాణవి, ముహూర్త, అరుణ, యామి, మరుద్వతి, సంకల్ప, వసువులు. వీరిలో విశ్వకు విశ్వాదేవులు 12 మంది జన్మించారు. సాధ్యకు సాధ్యలు, మరుద్వతికి మరుద్వంతులు, వసువునకు వసువులు, ముహూర్తకు ముహూర్త దేవతలు పుట్టిరి.
బాణనిని బాణుడు, సంకల్పకు సంకల్పుడు అనే కుమారుడు కలిగారు. అరుంధతికి పృథ్వీ విషయమై సర్పములు, యామినికి నాగవతి, వసువుకి అష్ట వసువులు కలిగిరి. ఆ అష్టవసువులు ఆపుడు, ధ్రువుడు, సోముడు, దవుడు, అనిలుడు, అనలుడు, ప్రత్యూషుడు, ప్రభాసుడు అనువారు. దక్షుడు తన కుమార్తెలలో 13 కశ్యప ప్రజాపతికి ఇచ్చి వివాహము చేసెను. వారు అదితి, దితి, ధనువు, అరిష్ట, సురస, తవినత, శ్వసన, సురభి, వినత, తామ్ర, క్రోధవశ, ఇరాక్రదువులు. అటులనే మరొక 27 మంది పుత్రికలను చంద్రునికి ఇచ్చి వివాహం చేసెను. వారు అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, జనక, ఫల్గుని, ఉత్తర ఫల్గుని, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రోణ, శ్రవిష్ట, ప్రచేతస, పూర్వ ప్రోష్టాపద, ఉత్తర ప్రోష్టాపద, రేవతి అనువారు. వీరి వలన వంశాభివృద్ధి చేయబడినది. దక్ష ప్రజాపతి తన కుమార్తెలలో మరొక 6గురిని అరిష్టనేమికి ఇచ్చి పెళ్లి చేసెను. వారికి 16 మంది సంతతి కలిగిరి. మరో ఇద్దరు కూతుర్లను బహుపుత్రుడికి, మరో ఇద్దరు కూతుర్లను అంగీరసకు ఇచ్చి పరిణయం జరిపించెను. దక్ష ప్రజాపతి పెద్ద అల్లుడైన ధర్మునకు వసువుయందు అష్టవసువులు అనబడు కుమారులు కలిగిరి. వారిలో అగ్రజుడైన అవునికి వైతద్యుడు, శ్రముడు, శ్రాంతుడు, ధ్వని అని నలుగురు పుత్రులు జన్మించిరి. అష్టవసువులలోనూ రెండవ వాడైన ధ్రువుడికి కాలుడు అను పుత్రుడు జన్మించాడు. అతడు భూత భవిష్యత్ వర్తమానాలను తన శరీరముగా ధరించిన వాడై కాలస్వరూపినిగా ప్రసిద్ధి చెందాడు. అనగా లోకము యొక్క లెక్క కట్టువాడని అర్థము. మూడవ వసువైన సోమునికి వర్చస్సు అను పుత్రుడు జన్మించాడు. వర్చస్సుకు వర్చస్వి అను కుమారుడు కలిగాడు. ఇక అష్ట వసువులలోనూ నాలుగవ వాడైన దవుడు మనోహరాయను జగదేక సుందరను చేపట్టాడు. వారికి అపార శక్తివంతమైన పంచసుతులు కలిగిరి. వారు ద్రవిణుడు, హుతహ్వ్యుడు, శిశిరుడు, ప్రాణుడు, రమణుడు. తరువాతి వసువైన అనిలుడు తన భార్య శివయందు ఇద్దరు పుత్రులను పొందారు. వారు మనోజవుడు మరియు అవిజ్ఞాతగతి. మనోజవుడు మనుష్యులు మనోసంకల్పముల యందు, అవిజ్ఞానగతి అనువాడు అనూహ్య వేగములలోనూ నివసించి వాటినే శరీరాలుగా ధరించి చిరంజీవులు అయినారు. మానవులు ఉన్నంతకాలం వారు నిలిచి ఉందురు. ఆ పైన అనలుడి పుత్రుడైన కుమారుడు రెల్లదుబ్బు యందు జన్మించెను. అతనికి నలుగురు కుమారులు కలిగారు. వారు శాకుడు, విశాఖుడు, నైగమేయుడు, పృష్ఠజుడు అనువారు. ఏడవ వసువు అయిన ప్రత్యూషుడు పరమనిష్టాగరిష్ఠుడు అయిన తపస్శాలి. అతడి పుత్రుడు దేవలుడు అను పిలువబడు ఋషి. దేవలుడుకు క్షమావర్తుడు, మనీషుడు అను ఇద్దరు కొడుకులు ఉదయించిరి. ఇక ఎనిమిదవ వాడైన ప్రభాసుడు బృహస్పతి చెల్లెలు యోగసిద్ధను భార్యగా పొంది ఆమె యందు విశ్వకర్మను పొందాడు. ఆ విశ్వకర్మయే దేవతల వడ్రంగి మరియు శిల్పి. వారి సర్వ ఆభరణములను తయారు చేసేటివాడు. దేవతల విమానములను, అద్భుత సౌధములను, మాయాసభను నిర్మించినది ఆయనే. విశ్వకర్మకు నలుగురు కుమార్తెలు ఉదయించారు. వారు సంజ్ఞ, చిత్రాంగద, సరూప, బర్హిష్మతి. వీరిలో సంజ్ఞను సూర్యుడికి ఇచ్చి పెళ్లి చేశారు.
వారికి మనువు, యముడు అను ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె కలిగినది. సురూపకు ఉత్తనాపాద మహారాజు యొక్క తమ్ముడు ప్రియవ్రతుడు వివాహమాడి ఆమె యందు అగ్నిత్రుడు, విద్వజహుడు, యజ్ఞబాహువు, మహావీరుడు, రుక్మశుక్రుడు, గృతశ్రష్టుడు, మేతాధిపతి, కవి అను 10 మంది ఉజ్వయతు అను పుత్రికను పొందారు. విశ్వకర్మ యొక్క కుమార్తె చిత్రాంగద సుదేవ మహారాజు ప్రథమ పుత్రుడైన సురధునికి నైమిషారణ్యమును చూసి వలచినది. వారిద్దరూ వివాహము చేసుకొనుటకు విశ్వకర్మ సమ్మతించలేదు. ఇక సురభి అను భార్య వల్ల విశ్వకర్మ నలుగురు కుమారులను పొందారు. వారు అజైకపాదుడు, అహిర్బుద్ధ్యుడు, త్వష్ట, రుద్రుడు. క్రోధవకు అష్టపుత్రులు కలిగిరి. వారు మృగి, మృగమంద, హరి, భద్రమత, మాతంగి, శార్దూలి, శ్వేత, సురభి, సురచ, క్రతువ. కశ్యప ప్రజాపతికి సరసయందు 1000 మంది సర్పసంతతి పుట్టిరి. వారందరూ మిక్కిలి ఓజస్సు కలిగి అనేక శిరస్సులు కలిగి ఆకాశము సంచరించిన వారు అయ్యారు. దక్షుని మరో పుత్రిక క్రోధవకు మిక్కిలి క్రూరమైన కోరలు గల జంతుజాలము పుట్టినది. సురభికి గోవులు, గేదెలు పుట్టినవి. ఇరకులతకు తృణజనాలు, వృక్షములు పుట్టినవి. ఈ విధముగా కశ్యప ప్రజాపతి దక్షుని పుత్రులను చేపట్టి వందల వేల కొద్ది పుత్రులు పౌత్రులను పొంది వంశాభివృద్ధి చేసెను. వారందరూ భూమిపై అన్ని దిక్కులా వ్యాపించి నివాస స్థానములు ఏర్పరచుకొని అభివృద్ధి చెందిరి. ఇట్లు దక్ష ప్రజాపతియే మొదలుపెట్టిన భూత సృష్టి ఆపై ప్రజాపతుల వల్ల పరిపూర్ణమై పరడవెళ్ళినది. శ్రీ విష్ణు పురాణం 28వ అధ్యాయం సమాప్తం. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.